ఇది కూడా యాకోబు ఒకటి ఇరవై ఒకటి.
సమస్త కల్మషం
సమస్త కల్మషం లోపల ఎన్నో ఉన్నాయి గుండెలో, సమస్త కల్మషం వెర్రవీగుచున్న దుష్టత్వం, లోపల ఏమైనా బాధ ఉందా, ఎవరి మీద కోపం ఉందా, మాని అంటున్నాడు చూడు.
విర్రవీగుచున్న దుష్టత్వము
మానే ముందు నీ సోదరుడితోనో సోదరీమణితోనో లేదా ఇంకెవరితోనో ఇంకెవరితోనో సంఘంతోనో వాళ్ళతో నీకు సంబంధం లేదు. దుష్టత్వమును మాని
లోపల నాటబడి మీ ఆత్మలను రక్షించుటకు
లోపల నాటబడి మీ ఆత్మలను రక్షించగలిగే ఒకే ఒక్క సాధనం అది బైబిల్.
శక్తిగల వాక్యము
ఆ శక్తి కలిగిన వాక్యమును మంచి మనస్సుతో అంగీకరించు.
సాత్వికముతో అంగీకరించు.
మరి అంగీకరించాలంటే నువ్వు వాక్యం దగ్గరికి వెళ్ళాలా వద్దా, వినాలా వద్దా? ఏమంటే మీరు రావడం బట్టే కదా ఈ మాటలు మీరు వింటున్నారు, రాకపోతే మీకేమర్థం అవుద్ది? విందుకి వెళ్తేనే కదా మంచి భోజనం. నేను విందుకి వెళ్ళనండి అంటే మిస్ అయిపోతావు, అక్కడ బూర్లు మిస్ అయిపోతావు, గారెలు మిస్ అయిపోతావు, బిర్యానీ మిస్ అయిపోతావు, ఏమంటే వీళ్ళు పెట్టే ఐటమ్స్ అన్నీ నువ్వు మిస్ అయిపోతావు. ఇంట్లో ఏముంది, చెద్దన్నం తినడమే, ఏమంటే లేదా పప్పుచారు అన్నం తినడం. పార్టీకి వెళ్తేనే కదా అక్కడ రుచులని నువ్వు అనుభవించేది. మరి సంఘానికి వస్తేనే కదా నువ్వు మంచి మంచి మాటలు వినేది, నీ ఆత్మ రక్షించబడేది. ఏమంటే ఇప్పుడు మనిషి శరీరానికి భోజనం పెట్టడానికి చూస్తున్నాడు కానీ లోనున్న ఆత్మకు పోషణ అంటే ఆత్మ మంచి మాటలు, దేవుడి మాటలు వింటున్నప్పుడు ఆత్మలాగా ఎనర్జీ ఎనర్జీ వస్తుంటుందండి ఆత్మకు. ఆ భలే భలే, చాలా ఆనందంగా ఉందండి, చాలా ధైర్యంగా ఉందండి. వాక్యం వింటేనే మీకు ధైర్యం, వాక్యం వింటేనే మీకు బలం. మరి ఆత్మల కోసం బలమైన వాక్యాన్ని ఎవరు పెడుతున్నారండి? ఇప్పుడు ఎందుకు మీరు తినలేకపోతున్నారు? పెట్టడానికి మేము సిద్ధంగా ఉన్నాం కదా. ఆ గేట్ దగ్గర ఎంట్రీ ఫీజు ఒక వంద రూపాయలు పెట్టి వచ్చిన వాళ్ళందరి దగ్గర వంద రూపాయలు కరెక్ట్ చేయండి అంటున్నారా? ఉచితం ప్రవేశం, వాక్యం వినటం ఉచితం, అన్నీ ఉచితమే కదా. ఉచితంగా ఇచ్చినప్పుడు మీరు ఏం చేయాలి? వినండి. ఫ్రీ భోజనం, ఎక్కడైనా ఫ్రీ భోజనం అన్నారు అనుకోండి, ఏమండి మన సెమినార్లో భోజనం ఉంటుంది మనకి, ఉచిత భోజనం కలదు అన్నారు. అంతే. తర్వాత కొంతమందికి భోజనం లేకుండా పోయింది, ఎందుకంటే మరి అన్ఎక్స్పెక్టెడ్ కొంతమంది వస్తారు, ఎంతమంది వస్తారని లెక్క మనకు తెలియదు కదా. అలా ఉచిత భోజనం అన్నప్పుడు ఎలాగైతే మనకి తాకిడి ఎక్కువ ఉంటుందో, ఉచిత ఆహారం వాక్య భోజనం అన్నప్పుడు వస్తారా? ఏమండి ఆహా, మీరు డబ్బులు ఇచ్చి పిలిచినా మేము రావండి. ఏ ఎందుకు వాక్యం కోసం ఇంట్రెస్ట్ లేదు మీకు? ఆత్మ బాగుపడేది ఆ మాటలు వింటేనన్నారా? ఆత్మ బాగుపడాలి అంటే ఆత్మ వాక్యము వినాలి, అదే దానికి పోషకం. ఈ శరీరం బాగుండాలంటే ఎన్నో వైటమిన్స్ ఉన్నాయి, ఏ డిఈ కే పన్నెండు ఏ రకరకాలు ఉన్నాయి, అంకెలు పెట్టారు, బి ట్వెల్వ్ బి సిక్స్ ఏవో. మరి ఆత్మ బాగా శక్తిగా ఉండాలి అంటే, ఆత్మ బాగా ఎనర్జెటిక్గా మారాలంటే, బలంగా ఆత్మ తయారవ్వాలంటే మీరు ఎంత ఎక్కువ దేవుని మాటలు వింటే అంత బలంగా మీరు మారుతారు. మరి వింటున్నారా? వినడానికి వస్తారా?
బాగా తినండర్రా, మీకు మంచి భోజనం పెడతాను కదా, ఇలాంటి number one seven star food అంటారు. ఏమంటే ఫైవ్ స్టార్ కూడా దాటిపోయింది ఇప్పుడు. ఏడు నక్షత్రాలున్న హోటల్స్ ఉన్నాయండి ప్రపంచంలో. ఏమండి బుర్జ్ ఖలీఫా ఉందనుకోండి, సెవెన్ స్టార్ హోటల్ అంటారు దాన్ని. ఏమండి అక్కడ ఒక ప్లేట్ బిర్యానీ మూడు వేల ఐదు వందల రూపాయలు. ఏమండి ఒక ప్లేట్ బిర్యానీ మూడు వేల ఐదు వందలా? అక్కడ మూడు వేల ఐదు వందలతో మనం ఒక నెలంతా భోజనం చేయొచ్చు, మంచి భోజనం. మరి అక్కడ భోజనం అలాంటిది, నెంబర్ వన్ ఫుడ్, ఖరీదైన భోజనం. ఏమండి అక్కడ వండించే విధానం వేరు. నేను ఎలాగ దుబాయ్లో ఫ్లైట్ దిగానో లేదండి, ఆ రోజు రాత్రి నా కుమారుడు పిలిచాడు, డాడీ మీరు బుర్జ్ ఖలీఫాలో మీరు హోటల్కి రావాలి. ఎందుకు నాయన అక్కడికి? నేను ఇందులో చెఫ్గా పనిచేస్తున్నాను డాడీ, మీకు వండి పెడతాను నేను. ఓకే అంతేనండి. ఎలాగానే అన్నీ ఆర్డర్ పెట్టాడండి టేబుల్లో, ఎంతకైనా తింటాం. ఇంక నేను నా కొడుకు అభి అయితే ఇంక తినలేవరా అంటే, లేదు డాడీ నెక్స్ట్ ఇంకొక ఐటమ్ వస్తుంది, నెక్స్ట్ ఇంకొక ఐటమ్ వస్తుంది, నెక్స్ట్ ఇంకో, ఒరే ఎంతరా బిల్లు అంటే, మీరు బిల్లు కోసం కంగారు పడకండి డాడీ, నేను ఇందులో చెఫ్ను కదా, నాకు ఇందులో డిస్కౌంట్ ఉంది, నీకు ఏం డబ్బుల కోసం మీరు కంగారు పడకండి, మంచి భోజనం మీరు చెయ్యండి అంటే. మరి అక్కడ భోజనం ఎలా ఉందంటే నాణ్యత, భోజనం తాలూకా క్వాలిటీ ఎలా ఉందంటే నెంబర్ వన్. వాళ్ళు వండేవాళ్ళు కావచ్చు, వడ్డించేవాళ్ళు కావచ్చు, నెంబర్ వన్ క్వాలిటీ ఫుడ్, రుచి కూడా అంత బాగుందండి. ఎప్పుడు వండేవాళ్ళు కూడా అక్కడ మనం వండే కాయగూరలు ఏం అంగారగ్రహం నుంచి ఏం తీసుకురారు ఏమిని, భూమి మీద పండే వంటకాలతోనే కాయగూరలు ఆకుకూరలతోనే వండుతారు అక్కడ కూడా. కానీ ఎందుకంత మధురంగా ఉంది అక్కడ వండే విధానం? కనుక సెవెన్ స్టార్ ఫుడ్ అంటే బైబిల్ ఓపెన్ యూనివర్సిటీ ఇంటర్నేషనల్లో, క్రైస్ట్ చర్చ్లో మీకు సెవెన్ స్టార్ ఫుడ్ కంటే గొప్ప క్వాలిటీ ఫుడ్ ఇక్కడే దొరుకుతుంది మీకు. ప్రపంచంలో ఏ హోటల్లోనే మీకు అంత మంచి భోజనం దొరకదు. ఆరోగ్యకరమైన భోజనం, కరెక్ట్గా ఉండటం, మీకు సమపాళలో పెట్టడం, మీకు చక్కగా సర్వ్ చేయటం. సర్వ్ చేయడం అంటే వాళ్ళు కూడా ఎంత చక్కగా సర్వ్ చేస్తారో తెలుసా అండి. ఎలా పడితే అలాగా ఏది హోటల్లో వాళ్ళు పిలవగానే వచ్చి అలా ప్లేట్తో నీళ్ళు ఎలాగ ఇచ్చేసి ఇలా టిఫిన్ ప్లేట్ ఎలాగ ఇచ్చేసేటట్టుగా చేయరండి. వండే చెఫ్ కూడా వచ్చి ఎలా ఉందండి భోజనం అని అడుగుతాడు. మనకు వండించిన ప్రతిదాన్ని, ఆ టేబుల్ నిండా ఉన్న ఐటమ్స్ అన్నిటి కోసం మనం చెప్పాలి, ఇది బాగుంది, ఇది బాగాలేదు, ఇది మార్చండి, ఇది ఇలా ఉండాలి. వాళ్ళన్నీ నోట్ చేసుకుంటాం, మీరు చెప్పండి మేము మార్చుకుంటాం, మీకు ఏ స్టైల్లో కావాలి. అంత చెప్పనవసరం లేదులేండి, అంత చక్కగా వాళ్ళు వండి పెట్టేవాళ్ళు. అంటే వాళ్ళు అలా వండి పెట్టడంలో దానికి సంబంధించిన పెద్ద కోర్స్ తీసుకున్నారు వాళ్ళు. మరి ఇక్కడ దేవుని వాక్యాన్ని స్వచ్ఛంగా ఉన్నది ఉన్నట్టుగా బైబిల్లోని సర్వసత్యాలను మీకు విడమర్చి చెప్పటంలో ప్రపంచంలో చుక్కలన్నీ పనిచేయవు. అంత చక్కగా వడ్డిస్తున్నారు ఇక్కడ. ఏ కారణం చేత మీరు మానేస్తున్నారు?
మీరు ఎవరితోనో సమస్య కోసం మీరు మంచి ఆహారాన్ని మిస్ కాకండి. ఎందుకంటే ఎక్కడ సహవాసానికి వెళ్ళినా లైవ్ ఉంటుంది. సాటర్డే లైవ్ పెడతారు, సండే ఉదయం లైవ్ పెడతారు, సండే ఈవినింగ్ లైవ్ పెడతారు. పోనీ అక్కడున్న వాళ్ళు భోజనం మీకు నచ్చకపోయినా అక్కడ అక్కడున్న భోజనం మేమే కదా పెడుతున్నాం. ఏమంటే ఇక్కడి నుంచి మేము మాట్లాడుతున్నాం, మరి ఎంతమందికి లైవ్లో వడ్డిస్తున్నాం? ఎన్ని ప్రాంతాలు, ఎన్ని జిల్లాలు, ఎన్ని రాష్ట్రాల నుంచి వింటున్నారు ఇప్పుడు పిల్లలు. చివరికి విదేశాల నుంచి కూడా వింటున్నారే పిల్లలు చాలామంది. మరి వాళ్ళందరికీ ఇంత చక్కటి భోజనాన్ని వడ్డిస్తున్నాం కదా. పోనీ అక్కడున్న వాళ్ళు భోజనం నచ్చకపోతే మా మేము మేము వడ్డిస్తున్నాం కదా, చెఫ్గా మేము ఉన్నాం కదా, వండి వడ్డిస్తున్నాం కదా. ఈ మాటలు విని మార్పు చెందండి.